ఈరోజు పల్లీ పట్టీలు మొదటిసారి చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు దాకా పల్లీలు తీసుకొని రోస్ట్ చేసుకోవాలి. మంటని పూర్తిగా తగ్గించి నిదానంగా వేపుకుంటే లోపలి వరకు క్రిస్పీగా వేగుతాయి. దాదాపుగా 15 నిమిషాల టైం పడుతుంది ఈ విధంగా వేగడానికి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత పొట్టు తీసి చేత్తో గట్టిగా మెదిపితే ఈ విధంగా పలుకులుగా అవుతాయి. ఈ పలుకులని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చిన్న చిన్న పలుకులు, ఇవి పలుకుకి పలుకుకి మధ్యలో ఉండే చిన్న ఇగురులాగా ఉంటుంది కదండి, అవే ఇవి. వీటినైతే నేను తీసేస్తున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం చేదనిపిస్తాయి, రుచిలో తేడా రాకూడదు కదా, అందుకే. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు దాకా బెల్లం తురుము, ఒక టేబుల్ స్పూన్ దాకా నీళ్లు పోసి కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత స్ట్రెయినర్ సహాయంతో వడకట్టి ఆ తర్వాత ఈ సిరప్ని మళ్ళీ ప్యాన్లో వేసుకోండి. సిరప్ ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసి కలుపుకోండి. ఇలా నెయ్యి వేయడం వల్ల pallipatti అనేది మంచి షైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత కాసేపటికి ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకొని ఇందులోకి కొంచెం పాకం వేసుకోండి. 5-6 సెకండ్ల పాటు అలా వదిలేయండి. ఈలోపు పాకం మాడకుండా కలుపుతూ ఉండండి. 5 to 6 seconds తర్వాత ఇలా నీళ్ళలో గట్టిపడిన పాకం తీసుకొని విరిస్తే టపీమని విరగాలి. ఇలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా పాకం రెడీ అయినట్లు. ఇప్పుడు వెంటనే ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి, చిటికెడు వంట సోడా వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసేయండి. ఈ సిరప్లో వంట సోడా అనేది బాగా కలిసిపోవాలి. ఆ తర్వాత వేపుకున్న పల్లీలు వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసేయండి. గుర్తుపెట్టుకోండి, ఈ pallipatti ప్రిపేర్ చేస్తున్నంతసేపు కూడా మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ప్రిపేర్ చేసుకోవాలి. సిరప్లో వేసిన పల్లీలు ఫాస్ట్ ఫాస్ట్గా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సిల్వర్ ఫాయిల్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకోండి. వెంటనే స్పాచులాతో స్ప్రెడ్ చేసేయండి. కొంచెం స్ప్రెడ్ అయిన తర్వాత నెయ్యి రుద్ది పెట్టుకున్న చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. పల్లీలు పాకంలో వేసినప్పటి నుండి ఇలా రోల్ చేసి కట్ చేసేంత వరకు కూడా ప్రిపరేషన్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. వేడిగా ఉన్నప్పుడే కావాల్సిన సైజులో ఈవెన్గా ఘాట్లు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోతే ఈవెన్గా కట్ చేయడానికి రాదు, అందుకే ఇలా వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టుకోండి. అన్నట్టు ఇంతకుముందు వీడియోలో పుట్నాల పట్టి కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. ఆ పట్టీకి ఈ పట్టీకి కొంచెం తేడా ఉంటుంది అంతే. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే.
pallipatti పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్లా చేసుకోవాలి. ఈజీగా విరిగిపోతుందండి. ముందుగానే ఘాట్లు పెట్టుకున్నాం కదా. ఇక్కడ మీరే గమనిస్తున్నారు కదా, ఒక లైన్ విరగొడుతుంటే ఇంకో లైన్ వాటంతట అదే ఇరిగిపోతుంది. ఇక్కడ మీకే అర్థమై ఉంటుంది pallipatti అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పట్టీలని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి గట్టిగా మూత పెట్టేసేయండి. ఎన్ని రోజులైనా పర్ఫెక్ట్గా చెక్కు చెదరకుండా క్రంచీగా ఉంటాయి. అంతే. ఇక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంతవరకు కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ thank you very much.